మంత్రాలయం నియోజకవర్గంలోని మంత్రాలయం నియోజకవర్గ కేంద్రంలో ఉన్నటువంటి మండల ఆఫీస్ మండల ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి పరిస్థితి ఇది. కాబట్టి ఇక్కడ మన మంత్రాలయం నియోజకవర్గంలోని చట్నపల్లి అనేటువంటి గ్రామంలో హిందువుల శ్మశాన వాటిక వాటికలో పట్టాలను కేటాయించడం అనేటువంటి విషయానికి నిరసనగా తెలుపుతూ హిందువులందరూ పెద్ద ఎత్తున కలిసి మంత్రాలయం నియోజకవర్గం మండల కేంద్రమైనటువంటి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర హిందువులు పెద్ద ఎత్తున కలిసి ధర్నాను అలాగే నిరసనను వ్యక్తం చేశారు. హిందువుల శ్మశాన వాటిక హిందువులకే చెందాలని ఇక్కడ పెద్ద ఎత్తున హిందువులందరూ, అంటే చట్నపల్లి గ్రామం నుండే కాక అనేక ప్రాంతాల నుండి, వేరే మండలాల నుండి, ఎమ్మిగనూరు మండలము తదితర ఈ ప్రాంతంలో ఉన్నటువంటి హిందువులందరూ పెద్ద ఎత్తున చేరి మంత్రాలయం మండల ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున నిరసన ధర్నా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమానికి హిందువులందరూ వచ్చి దీన్ని విజయవంతం చేశారు. అట్లాగే ఇప్పుడే ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడడం జరిగింది. చట్నపల్లి అనేటువంటి గ్రామంలో హిందువుల శ్మశాన వాటికను హిందువులకే కేటాయించాలా, హిందువులకే చెందాలనేటువంటి డిమాండ్ని ఇక్కడ వచ్చినటువంటి హిందూ సామాజిక వర్గ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ముక్తాకంఠంతో ధర్నాన్ని నిర్వహించి చేయడం జరిగింది. దీనికి మంత్రాలయం మండలం ఎంఆర్ఓ గారు కూడా స్పందించి తప్పకుండా హిందువుల యొక్క శ్మశాన వాటిక చట్నపల్లిలో హిందువుల శ్మశాన వాటికని హిందువులకే కేటాయిస్తామని చెప్పడం జరిగింది. మరి లేని ఎడల ఎంఆర్ఓ గారు కానీ లేకుంటే ఇతర ఏ శక్తులైనా హిందువులకు ఇచ్చినటువంటి వాగ్దానం కానీ హిందువుల యొక్క శ్మశాన వాటిక పైన కన్నెత్తి చూసినా కూడా మా హిందూ సామాజిక వర్గం అంతా పెద్ద ఎత్తున ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసి మీ యొక్క ఎవరైతే హిందువులకు భంగం వాటిల్లేలాగా ప్రయత్నించే వాళ్ళందరి ఆట కట్టించడానికి సిద్ధంగా ఉన్నారని ముక్తకంఠంతో ఇక్కడ హిందూ సామాజిక వర్గం అంతా తెలియజేయడం జరిగింది. కాబట్టి మరి ఇంకెవరైనా ఎక్కడైనా మన భారతదేశంలో హిందూ సాంప్రదాయానికి కానీ, హిందువుల ఆస్తులపైన కానీ, హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినేలాగా ఎవరు ప్రవర్తించినా ఖబర్దార్, మీ అందరికీ హిందువులందరూ ఏకమై హిందుస్థాన్ సత్తా చాటి హిందువుల యొక్క ఐక్యతేమో తెలియజేస్తామని తెలియజేస్తూ ఈ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర మంత్రాలయం మండలం నియోజకవర్గంలో కేంద్రంలో జరిగినటువంటి ర్యాలీని ఇంతటితో ప్రజలందరూ కలిసి ముగించినారు. మరొక పది రోజులు ఎవరైతే హిందువుల శ్మశాన వాటికని ఆకుబడి చేసుకోవడానికి ప్రయత్నం చేసినారో వాళ్ళకు పది రోజులు సమయం ఇస్తున్నాము. హిందువులందరూ కలిసి పది రోజుల లోపల హిందువుల శ్మశాన వాటికి వాటికకు పూర్తిగా హిందువులకే అప్పచెప్పితే సరిపోతుంది. లేని యెడల ఇంకా పెద్ద ఉద్యమాన్ని హిందువులందరూ యావత్ భారతదేశం అంతా హిందువులందరూ ఒక్కటై హిందువుల యొక్క హక్కుల కోసం పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని అందరినీ కూడా హిందూ వ్యతిరేక శక్తులందరికీ కూడా హెచ్చరిస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
పది రోజుల లోపల పది రోజుల లోపల హిందువుల శ్మశాన వాటిక హిందువులకి అప్పచెప్పకపోతే ఖబర్దార్, హిందువుల యొక్క బలమేమో, హిందువుల యొక్క సత్తా ఏమో చూపిస్తామని ఈ యొక్క అందరూ మంత్రాలయం నియోజకవర్గము, అట్లాగే మన భారతదేశంలో హిందువులందరి పక్షాన మేము పెద్ద హెచ్చరికను జారీ చేస్తున్నాము. కాబట్టి మా హిందువుల యొక్క ఐకమత్యంతో హిందూ వ్యతిరేక శక్తుల్ని ఖచ్చితంగా మీ ఇళ్లను కూడా ముట్టడించడానికి సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే అన్న, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావత్ హిందూ సామాజిక ప్రజలకి, అక్కమ్మ అక్కలకి, అమ్మలకి, అట్లాగే తమ్ముళ్ళకి, అన్న వాళ్ళకి, పెదనాన్న వాళ్ళకి, చిన్నాన్న వాళ్ళకి, మామ వాళ్ళకి, అందరికి పేరు పేరున మన హిందువులందరికీ పెద్ద ఎత్తున మన హిందువుల సంఘాల తరపున, హిందూ సామాజిక వర్గ ప్రజల చైతన్యం తరపున కృతజ్ఞతలు కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్.